నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఆరవ రోజు ఏడవ రోజు చేసుకునే ప్రసాదం రెసిపీస్ అయితే చూపిస్తున్నానండి. సింపుల్ ప్రాసెస్లో అయితే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా రవ కేసరి అయితే చూసేద్దాం. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టుకుని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కాజు కిస్మిస్ వేసుకుని మంచిగా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్నవి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత నేను వచ్చేసి ఒక చిన్న టీ గ్లాస్తో రవ్వతో చూపిస్తున్నాను. ఎక్కువ కాకుండా ఒక చిన్న టీ గ్లాస్తో అయితే చేశాను చూడండి. ఇలా ఒక చిన్న టీ గ్లాస్ రవ్వ అయితే తీసుకుని ఈ గీలో అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి రవ్వ అనేది మంచి కలర్ రావాలి, అలాగే స్మెల్ కూడా అరోమా వస్తుంది. అలా వచ్చిన తర్వాత మనం ఏ గ్లాస్ అయితే రవ్వ తీసుకుంటున్నామో సేమ్ అదే గ్లాస్తో కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను పక్క స్టవ్ మీద కొద్దిగా వాటర్ అనేది హీట్ చేసుకుని పెట్టుకున్నాను, ఎందుకంటే మనకి ఈ రెసిపీ అనేది తొందరగా అయిపోతుంది. రవ్వ అదే వాటర్ కొద్దిగా హీట్ చేసుకుని పెట్టుకుంటే ఆ హీట్ చేసిన వాటర్ ఇలా ఒక త్రీ గ్లాస్ అయితే ఇందులోకి యాడ్ చేస్తాను. రవ్వ బాగా ఫ్రై అయిన తర్వాత రవ్వ మాడకుండా ఫ్రై చేయండి, లో ఫ్లేమ్లో పెట్టి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా హాట్ వాటర్ వచ్చేసి ఒక త్రీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఒక గ్లాస్ రవ్వకి three glass hot water add చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటేనే మనకి రవ్వ అనేది దగ్గర పడిపోతుంది, ఎందుకంటే మనం వేడి నీళ్ళు వేసాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత రవ్వ మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో one and half glass sugar అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ రవ్వకి one and half glass sugar అయితే మనకి పర్ఫెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. షుగర్ మెల్ట్ అవి మనకి లూజ్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. అలా లూజ్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ గీ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. Two tablespoon ghee add చేసుకున్న తర్వాత ఇందులో కలర్ కోసం నేను కొద్దిగా పసుపు అయితే వేస్ వేస్తున్నాను. మీకు పసుపు యాడ్ చేయడం ఇష్టం లేకపోతే మీరు కొద్దిగా కుంకుమ పువ్వు అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. స్మెల్ ఏమి రాదండి, ఎందుకంటే మనం గీ యాడ్ చేసాం కాబట్టి స్మెల్ రాదు. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కాజు కిస్మిస్ కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేస్తే అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మనం పరమాన్నం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. అదేనండి గుడాన్నం కూడా అని అంటారు. ఇది కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేను దీనికోసం ఒక కప్ రైస్ అయితే తీసుకున్నాను. ఒక బౌల్లో వేసుకుని మంచిగా టూ టైమ్స్ వాటర్ వేసి కడిగి కడిగేసి తెచ్చుకుని ఇందులో కొద్దిగా వాటర్ వేసి పక్కన పెట్టుకున్నాను. ఒక ఫైవ్ టైమ్స్ నానితే మనకి రైస్ బాగా నానితే తొందరగా ఉడుకుతుంది. అది పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టుకోండి. పెట్టుకుని ఇందులో ఒక కప్ రైస్కి ఒక త్రీ కప్స్ మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. చిక్కటి మిల్క్ త్రీ కప్స్ యాడ్ చేసుకుని ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. అలా మొత్తం ఫోర్ కప్స్ వచ్చేలా చూసుకోండి.
అలా ఫోర్ కప్స్ యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఈ మిల్క్ అయితే కొంచెం మరిగించాలి. చూడండి, మనకు ఒక పొంగు అయితే వస్తే సరిపోతుంది. దగ్గర ఉండి చూడండి, అంటే మనకి ఒకవేళ ఒక పొంగు వస్తే సరిపోతుంది. వచ్చిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ వాటర్ తీసేసి రైస్ మాత్రమే ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి ఉండిస్తే మనకి రైస్ అనేది మెత్తగా ఉడకాలన్నమాట. అలా రైస్ మెత్తగా ఉడికితేనే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అవసరమైతే ఈ వీడియో మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రెసిపీస్ మీరు ఒకవేళ ట్రై చేసినట్టయితే ఎలా వచ్చినాయి ఏంటన్నది మాత్రం నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇలా చూడండి, రైస్ అయితే మనకు కొద్దిగా ఉడికింది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, మనకి దగ్గర పడింది. అలాగే రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. మీకు నేను చేత్తో తీసి కూడా చూపిస్తాను. ఇలా మంచిగా ఉడకాలండి. ఇలా ఉడికితేనే మనకి ఈ పరమాన్నం అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇందులో వాడే రైస్ కూడా మనం రేషన్ బియ్యం వాడితే మంచి జిగుమానంగా వస్తుంది. సో నేనైతే రేషన్ బియ్యమే తీసుకున్నాను. అలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ గిన్నె తీసి పక్కన పెట్టండి. పక్కన పెట్టి ఇది వేడిగా ఉన్నప్పుడే మనం ఇందులో ఒక రెండు కప్పులు బెల్లం అయితే యాడ్ చేసుకోండి. ఒక కప్పు రైస్కి రెండు కప్పులు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేయండి. మన ఈ వేడికి బెల్లం అనేది పర్ఫెక్ట్గా కరిగిపోతుందనమాట. లేదా మీరు కొద్దిగా వాటర్ వేసి బెల్లం కరిగించైనా సరే మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసేటప్పుడు మనకి రైస్ అనేది చల్లారిపోవాలి. ఇప్పుడు ఇలా బెల్లం తురుము యాడ్ చేస్తే మాత్రం వేడిగా ఉన్నప్పుడైనా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ వేడికి ఆ బెల్లం అనేది కరిగిపోతుంది. మూత పెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టుకుని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేసుకొని కాజు కిస్మిస్ మంచిగా ఫ్రై చేసుకుని మనం ఈ పరమాన్నంలో యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుంటే మనకి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. అలాగే కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, మీకు నచ్చితేనే. సాల్ట్ యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. బెల్లం వేసేటప్పుడు మాత్రం మనం గిన్నె కిందకి దించేసి మాత్రం వేయండి. అప్పుడే మనకు పాలు విరగకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. అలాగే మా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe. Thanks for watching.